Hello friends, welcome back to our channel. United Nations Security కౌన్సిల్లో కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భద్రతా మండలిలోని దేశాలను టార్గెట్ చేస్తూ కొన్ని దేశాలే ఎజెండాను నిర్ణయించే రోజులు పోయాయంటూ ఆయన వ్యాఖ్యానించారు. ప్రసంగం ప్రారంభించగానే నమస్తే ఫ్రమ్ ఇండియా అని అన్నారు. దీంతో అక్కడున్న వారంతా పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టారు. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మార్పు అవసరమని అదే సభలో ప్రసంగిస్తూ జైశంకర్ అన్నారు. దౌత్యం, చర్చల ద్వారానే ప్రపంచంలో ఉద్రిక్తతలను తగ్గించవచ్చని ఆయన అన్నారు. ప్రపంచ ఆర్థిక సంస్థల్లో మార్పు రావాలి, సెక్యూరిటీ కౌన్సిల్లో మార్పు రావాలి. ప్రపంచం కల్లోల కాలాన్ని ఎదుర్కొంటోంది. బంధాలు, చర్చలు మాత్రమే ఉద్రిక్తతను తగ్గించగలవు. ఆకలి, పేదరికం ప్రపంచం నుంచి నిర్మూలించాలి. ప్రపంచంలో చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. ప్రపంచం ముందు పెద్ద సవాలు ఉందని జైశంకర్ అన్నారు. ఇంకా ఆయన మాట్లాడుతూ ప్రపంచం అభివృద్ధిలో సవాళ్లను ఎదుర్కొంటోంది. భారతదేశం అన్నింటినీ ముందుగా చేస్తోందని అన్నారు. ఒకే భూమి, ఒక కుటుంబం, ఒక భవిష్యత్తు అనే భారతదేశ విజన్ కేవలం కొన్ని దేశాల సంకుచిత ప్రయోజనాలపై కాకుండా అనేక దేశాల ప్రధాన ఆందోళనలపై దృష్టి పెట్టాలని కోరుతోంది. కొన్ని దేశాలు ఎజెండాను నిర్దేశించే రోజులు పోయాయి. ఇతరులు తమ అభిప్రాయాలను ఆమోదించాలని ఆశించే రోజులు పోయాయి. ఇంకా కొన్ని దేశాలు ఎజెండాను రూపొందించే నిబంధనలను నిర్వహించాలనుకునే ఆసక్తిలో ఉన్నాయి. ఇది ఇంకా ఇంకా కొనసాగదని ఆయన అన్నారు. ఆఫ్రికన్ యూనియన్ను G20లో చేర్చడం యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ను ఆధునికీకరించడానికి కూడా స్ఫూర్తినిస్తోందని ఆయన అన్నారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తన ప్రసంగంలో చైనా, పాకిస్తాన్లను పరోక్షంగా టార్గెట్ చేశారు. ఆహారం, శక్తిని అవసరమైన వారి నుంచి ధనికులకు మళ్లించడానికి మార్కెట్ శక్తిని ఉపయోగించకూడదు. అలాగే రాజకీయ సౌలభ్యం, ఉగ్రవాదం, తీవ్రవాదం, హింస ప్రతిస్పందనలను నిర్దేశిస్తోందని ఆయన అన్నారు. మరోవైపు చైనాతో సంబంధాలు, సరిహద్దు వివాదంపై విదేశాంగ మంత్రి జైశంకర్ గురువారం కీలక వ్యాఖ్యలు చేశారు. స్విట్జర్లాండ్ రాజధాని Geneva Centre for Security Policy interactive సెషన్లో మాట్లాడారు. చైనాతో దాదాపు 75% సమస్యలు పరిష్కారమయ్యాయని, సరిహద్దుల్లో సైనికీకరణ పెరగడం పెద్ద సమస్యగా అభివర్ణించారు. జూన్ 2020లో గాల్వాన్ వ్యాలీలో జరిగిన ఘర్షణలు భారత్ చైనా సంబంధాలను ప్రభావితం చేశాయన్నారు. సమస్యకు పరిష్కారం కనుగొనేందుకు ఇరు పక్షాల మధ్య చర్చలు కొనసాగుతున్నాయని, కొంతవరకు పురోగతి సాధించామని చెప్పారు. బలగాల ఉపసంహరణకు సంబంధించిన సమస్యలు 75% పరిష్కారం అయ్యాయని తాను చెప్పగలనని, చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయని ఓ ప్రశ్నకు సమాధానమిచ్చారు. వివాదాన్ని పరిష్కరించుకుంటే సంబంధాలు మెరుగుపడతాయన్నారు. పరిష్కారం దొరికితే శాంతి, సామరస్యం నెలకొంటుందని, ఆ తర్వాత ఇతర అవకాశాలను సైతం పరిశీలించవచ్చన్నారు. తూర్పు లద్దాఖ్లోని పలుచోట్ల భారత్ చైనా మధ్య ప్రతిష్టంభన నెలకొన్న విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో అమెరికాలో క్వాడ్ సమ్మిట్ జరుగుతోందని భావిస్తున్నామని, కాలం గడుస్తున్న కొద్దీ ఇండో పెసిఫిక్లోని చాలా ప్రాంతాల్లో విశ్వాసం పెరుగుతోందని జైశంకర్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.